సభాధ్యక్షులు, నేడు మన కార్యక్రమానికి chillapalli శ్రీనివాస్ గారు, గౌరవనీయులు, మనందరికీ మార్గదర్శకులు, నేటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవ మంత్రివర్యులు మరియు మన party PSC chairman Shri Nadendla Manohar గారు, గౌరవనీయులు శాసన మండలిలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ హరిప్రసాద్ గారు, మరొక గౌరవ శాసనసభ్యులు రైల్వే కోడూరు శ్రీనివాస్ గారికి, వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. మనం దేశంలో మొట్టమొదటిసారిగా జెండా మోసే కార్యకర్త తాలూకా కుటుంబానికి బాధ్యత ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసింది janasenaparty, pavankalyan గారు. అనేక ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి పార్టీలు కూడా ఇలాంటి ధైర్యం చేసి కార్యక్రమం చేపట్టలేదు. janasenaparty జెండా మోయటం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం. అందుకని జెండా మోసే కార్యకర్త తన కుటుంబానికి అండగా ఉండాలని శ్రీ pavankalyan గారు అధ్యక్షతన మనోహర్ గారు, ఇతర పెద్దలు అందరం కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. అందుకే 134 దాదాపు ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు దేశంలో ఉంటే మొట్టమొదటిసారిగా పార్టీ జెండా మోసే కార్యకర్త కుటుంబానికి దూరం అయితే దురదృష్టవశాత్తు వారి కుటుంబాన్ని ఆదుకోవటానికి 5 లక్షల రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ చేయటటువంటి పథకం ఈ దేశంలోనే మొట్టమొదటిది. అందుకే మన జనసేన పార్టీలో ఉన్నటువంటిది ప్రతి ఒక్కరు కూడా సగౌరవంగా జెండా మోసే నాయకులుగా మనం చెప్పుకుంటున్నాం. దీంట్లో ఇప్పటికే దాదాపు 40 కోట్ల పైసలుగా మన అధ్యక్షుల వారు సహకారంతో మన మనోహర్ గారు చేతుల మీదుగా ఇటు ఇచ్చాపురం నుంచి తడ వరకు రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ దురదృష్టం మన కార్యకర్త ఇబ్బంది పడినా వారి కుటుంబం ఇప్పుడు కూడా ఇబ్బంది పడకూడదు, వారిని ఆదుకోవాలి, అది నా బాధ్యత అనేటువంటిది pavankalyan గారి ఆలోచనకు అనుగుణంగా ఈ కార్యక్రమం చెందింది. అందుకే ఈ కార్యక్రమంలో ఈ మధ్యలో చూసాం, ఒక ప్రాంతీయ పార్టీలో 500 రూపాయలు కట్టి 11 లక్షల మంది పార్టీలో సభ్యత్వం తీసుకోవడం అంటే ఈ దేశంలో ఎక్కడా లేదు. 50 రూపాయలు, 100 రూపాయలు లేదా మిస్డ్ కాల్తోనో పార్టీ సభ్యత్వం తీసుకుంటే నాయకులు, కార్యకర్తలు ఉన్న పార్టీలు తప్ప 500 రూపాయలు జేబులోంచి తీసి సభ్యత్వం తీసుకున్నారంటే that party కొండ వేసుకొని సగౌరవంగా వీధుల్లో తిరుగుతానని చెప్పి తిరుగుతున్నటువంటి నాయకులు ఉన్నటువంటి పార్టీ, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ, పవిత్ర దేవాలయంలో ఉన్నటువంటి జనసేన పార్టీలో మనందరం ఉన్నటువంటి మన అదృష్టంగా భావిస్తూ మన అధ్యక్షులు శ్రీ pavankalyan గారు మన పార్టీ కూడా సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు janasenaparty ప్రయాణం అనేది అందరికీ తెలుసు. ఎవరు ఈవేళ రేపో ప్రజలు మభ్యపెట్టో ప్రజల దగ్గరికి వెళ్ళాలని వచ్చిన పార్టీ కాదు ఇది. పదవుల గురించి వచ్చిన పార్టీ అంతకంటే కాదు. కేవలం సమాజ శ్రేయస్సు గురించి, సమాజ హితం కోరి పేదరిక నిర్మూలనకి అందరూ సమానత్వంతో ఉండాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీలో మనందరూ సభ్యులుగా ఉండటం మన అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.